ప్రభుత్వశాఖలతో పాటు భారీ నిర్మాణ సంస్థలకు రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థనే ఇసుక సరఫరా చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ప్రభుత్వమే సరైన ధరలకు సరఫరా చేస్తే అక్రమాలకు ఆస్కారం ఉండదన్న సీఎం రేవంత్ రెడ్డి అవసరమైన వారి కోసం హైదరాబాద్ మూడు వైపులా ఇసుక స్టాక్ పాయింట్లు వీలైనంత త్వరగా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. గనుల శాఖ పరిధిలోని ఖనిజాల క్వారీలకు జరిమానాలపై విధానపర నిర్ణయం తీసుకోవాలని ఆదేశించారు. మైనర్ ఖనిజాల బ్లాక్ల వేలానికి వెంటనే టెండర్లు పిలవాలని గనులు ఖనిజాభివృద్ధి శాఖపై నిర్వహించిన సమీక్షలో సీఎం ఆదేశించారు. ఇసుక, ఇతర ఖనిజాల అక్రమ తవ్వకాలు, సరఫరాపై ఉక్కుపాదం మోపాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. కఠిన చర్యలతోనే అక్రమాలు అడ్డుకొని ప్రభుత్వ ఆదాయం పెంచగలమని దిశానిర్దేశం చేశారు. నెల రోజులుగా ప్రభుత్వం తీసుకున్న చర్యలతో ఇసుక అక్రమ రవాణా కట్టడి, పెరిగిన ఆదాయాన్ని అధికారులు సీఎంకు వివరించారు. ఇసుక రీచుల్లో తవ్వకాలు, రవాణా, వినియోగదారులకు తక్కువ ధరకు ఇసుక సరఫరాపై అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు సూచనలు చేశారు.